mahanadu లో చాలా కీలకమైనటువంటి మరో స్పెషల్ అట్రాక్షన్ ఇక్కడ ఉండేటటువంటి స్టాల్స్, భోజన హాల్స్. ఇది మనం ప్రజెంట్ వివిఐపి దీంట్లో ఉన్నాం మనం. సో వివిఐపికి సంబంధించి అంటే ఎమ్మెల్యేలు, మంత్రులు, సాక్షాత్తు Nara Lokesh, చంద్రబాబు నాయుడు గారు, వీళ్ళందరూ కూడా పలహారాన్ని ఆరగించేటటువంటి ఈ డైనింగ్ హాల్. అదేవిధంగా ఇదంతా కూడా మనం చూస్తున్నాం చాలా క్లియర్గా. ఇక్కడ చాలా వైట్ షామియానాలో వేశారు. ఇదంతా కంప్లీట్గా సెంట్రలైజ్డ్ ఏసీతో దీనన్నింటిని కూడా ఆర్గనైజ్ చేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో అక్కడ ఎవరైతే స్టేజ్ మీద కూర్చుంటారో వాళ్ళందరూ కూడా వచ్చి ఇక్కడ భోజనం చేసేటటువంటి ఈ ఏరియా ఇక్కడ. సో వీళ్ళందరికీ కూడా రుచికరమైన శుచికరమైనటువంటి ఆహారాన్ని అంతా కూడా ఇక్కడే సర్వ్ చేయబోతున్నారు. దీనికి సంబంధించినటువంటి ప్రత్యేకమైనటువంటి వీళ్ళందరినీ కూడా తీసుకొచ్చి పెట్టారు. ఇక్కడ మనం క్లియర్గా చూస్తూ ఉన్నాము. సో కంప్లీట్గా చూసినట్లయితే రుచికరమైనటువంటి ఆహారాన్ని ఏర్పాటు చేశారు. దీనికి సంబంధించిన ఎంట్రీ స్టేజెస్ కూడా ఏర్పాటు చేశారు. దీనికి మాత్రం సామాన్య కార్యకర్తలకు కానీ లేకపోతే నాయకులకు కానీ నో ఎంట్రీ, వివిఐపీస్ మాత్రమే ఇక్కడ ఉంటున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సార్, ఈ mahanadu లో ఈరోజు ఇక్కడ ఫుడ్ స్టాల్స్ ప్రత్యేకత ఏంటి? ఎలాంటి రకాలైనటువంటి వంటకాలని ఇవన్నీ కూడా ఏర్పాటు చేశారు?
సార్, ఈరోజు mahanadu అంటే మన అందరికీ ఇక్కడ అందరికీ పండగ సార్. పొద్దున్నే చక్కెర పొంగలి స్వీట్తో మొదలుపెట్టి ఇవాళ గారి, ఉప్మా, పొంగల్, 3 రకాల చట్నీలు, సాంబారు అన్నీ ఇవాళ ఈ రోజుకి ఇవాళ. రేపు మళ్ళీ స్వీట్స్ తోటి ఇంకా రేపొద్దున మా అన్నగారి పుట్టినరోజు, దాంతో రేపు ఇంకా మనకి నాన్ వెజ్ కూర రేపొద్దున రాయలసీమ కోడితోటి వెరైటీలు, మటన్తో వెరైటీలు, గుడ్డుతో వెరైటీలు రేపు అన్నీ ఉన్నాయి రేపొద్దున్న.
వర్మ గారు మనతో పాటు ఉన్నారు. సార్, వర్మ గారు నమస్తే. చెప్పండి, mahanadu సంబరం గురించి మీ మాటల్లో ఏం చెప్తారు? ఇక్కడ ఉన్నటువంటి అంబియన్స్ చూస్తే కడపలో తొలిసారిగా జరుగుతుంది.
కడపలో తొలిసారనే కాదు, చాలా రోజుల నుంచి డిమాండ్ ఉంది ఇక్కడ తెలుగుదేశం పార్టీ mahanadu పెట్టాలని చెప్పి ఇప్పుడు పెట్టారు. కడప ప్రజలు కూడా తెలుగుదేశం పార్టీ మీద ఒక నమ్మకం ఎంచేదంటే ఒక దారుణమైన పరిపాలన వాళ్ళు చెవి చూశారు. మళ్ళీ అవకాశం ఇవ్వకూడదు, పార్టీని ఇంకా బలోపేతం చేయాలనే ఆలోచనతో ప్రజల కోరిక మేరకు ఇక్కడ పెట్టడం జరిగింది.
సో ఈ 3 రోజులు అంటే 27, 28, 29 దీనిలో ఎలాంటి కీలక నిర్ణయాలు ఏమైనా తీసుకునే అవకాశాలు ఉన్నారని మీరు భావిస్తున్నారా?
పార్టీలో కీలక బాధ్యతలు ఇవ్వాలని Nara Lokesh గారికి ఓవరాల్ కార్యకర్తల యొక్క మనోభావం, అందులో నేను కూడా అంటే పార్టీ ఇంకా బలపడాలి, యువగళం పాదయాత్రతో ఈ పార్టీని బలపెట్టి అధికారంలోకి తీసుకురావడంలో ముఖ్య పాత్ర Nara Lokesh గారు. అలాగే కోటి సభ్యత్వాలు చేయడం, అదేవిధంగా కార్యకర్తలకు ఇన్సూరెన్స్ చేసి కుటుంబాలను కాపాడడం, ఇవన్నీ కూడా ఒక వ్యవస్థ అని ఆయన కంట్రోల్ చేసుకుంటూ ఆయన కష్టపడి పనిచేస్తూ ఉన్నాడు. కార్యకర్తల మా అందరి యొక్క మనోభావం, ఒక కార్యకర్తగా ఆయన హార్డ్ వర్క్ను గుర్తించి భవిష్యత్ రథసారథిగా ఉండాలని ఒక భావన మా అందరం.
అంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో లోకేష్ గారు సమర్థవంతంగా పార్టీని నడపగలరు, బిల్డ్ చేయగలరని మీరు నమ్ముతున్నారా?
100కి 1000%, 1000% నడిపిస్తాడు ఆయన. ఇంకా బలపడుతుంది, ఇంకా సీట్లు అధికంగా వస్తాయి.
ఇప్పుడు పిఠాపురం విషయంలోకి వస్తే చాలా రకాలుగా రకరకాలైనటువంటి అక్కడ మనస్పర్ధలు ఈ మధ్యన మీడియాలో మనం చూస్తూ ఉన్నాం. మొత్తం అన్నీ సమస్యపోయాయని మీరు భావిస్తున్నారా పిఠాపురానికి సంబంధించి?
ఎక్కడా మనస్పర్ధలు లేవు. తెలుగుదేశం పార్టీ ఇచ్చిన డైరెక్షన్లో క్రమశిక్షణగా మేము పనిచేస్తాం.
ఓకే, అంటే మీ అభిమానులు కానీ మీ నియోజకవర్గంలోని కార్యకర్తలు కూడా వర్మ గారికి న్యాయం జరగాలి అనేటువంటి ఒక డిమాండ్ని వెలిబుచ్చుతున్నారు. సో వాళ్ళకి మీరు ఏం చెబుతున్నారు?
అవన్నీ పార్టీ చూసుకుంటాం.
రైట్. సో ఇది ఏదేమైనప్పటికీ కూడా mahanadu వేదికగా ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి ఇది. సో అంగరంగ వైభవంగా జరుగుతున్నటువంటి mahanadu లో రుచికరమైనటువంటి, అదేవిధంగా శుచికరమైనటువంటి చాలా అనేకమైనటువంటి వంటకాలను కూడా ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి. Stay tune to UTV.